మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. ఈ రోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము మరి 10వ వచనంలో ఇలా రాయబడి ఉంది, చూద్దాము. ఆ దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఈ వాగ్దానం అనుగ్రహించబడుతుంది. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నదని పౌలుతో చెప్పగా, ఆనాడు అపోస్తులుడైన పౌలు గారిని దేవుడు ధైర్యపరిచి ప్రోత్సాహపరిచి నేను నీతో ఉన్నానని వాగ్దానము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ఈరోజు నిన్ను ధైర్యపరచటానికి నిరాశలో, నిస్పృహలో, అప్పుల భారంలో, డిప్రెషన్లో ఉన్నటువంటి నీ జీవితానికి దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడూ రాడు. ఈ మధ్య విజయవాడలో జరిగినటువంటి ఒక భయంకరమైన సంఘటన అండి. డాక్టర్ గారు మరి తనకి అన్ని విధాల మరి ఈ లోకంలో మరి లగ్జరీ లైఫ్ ఉంది, అన్నీ అనుభవించగలిగేటటువంటి మరి జ్ఞానం ఉంది, తెలివి ఉంది, మరి అన్ని విధాల పేరు ప్రతిష్ట, డబ్బు అన్నీ ఉన్నాయి. కానీ డిప్రెషన్కు లోనైపోయినటువంటి ఆ డాక్టర్ గారు తను చనిపోతూ తన కుటుంబాన్ని, ఇద్దరు బిడ్డల్ని, భార్యని, తల్లిని కూడా మరి చంపేసి మరి తను చనిపోయారు. డిప్రెషన్, కేవలం ఇది డిప్రెషన్. అందుకే దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన మీద ఆధారపడినటువంటి నీ జీవితంలో నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవ్వడూ రాడు, ఏ అపవాది కూడా నీ మీదకి రాదండి. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. ఒకవేళ డిప్రెషన్ వస్తుందా, ప్రభా ఏంటి నా పరిస్థితి అని ఒకసారి ఆయన్ని అడగండి, గోజారండి. మరి మీ డిప్రెషన్ నుంచి బయటికి దేవుడు తీసుకురావడానికి మరి దేవుని సహాయం మీకు ఉంటుంది. ఏది కూడా మీకు హాని చేయదు. ఆయన్ని ఆశ్రయించిన మనకి ఏది హాని చేయదండి. అది మరణమైనా సరే ఆయన మృంగివేసి ఉన్నాడు. మరణాన్ని జయించి లేచినటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఇంకా నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేదా? ఇంకా లోకంలోనే ఉన్నావా? దేవుడంటే ఇంకా నీకు విశ్వాసం లేదా? అయితే ఈరోజు దేవుణ్ణి స్వీకరించు. ఆయన నామంలో నీవు ఏది అడిగినా ఆయన ఇస్తానంటున్నాడు. విశ్వసించి నమ్మి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఎంతో మంది ఈ రోజుల్లో తండ్రి డిప్రెషన్కు లోనైపోతున్నారు ప్రభా. చదువు విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగాలు లేక రకరకాల డిప్రెషన్లకు లోనైపోతున్న బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. ఏ హాని వారి మీదకి రాకుండా కాపాడతానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా. ఈ భారతదేశాన్ని దీవించండి అయ్యా, యువతను ఆశీర్వదించండి, రక్షణలోనికి నడిపించండి. నిన్ను నమ్మే బిడ్డలుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గడవలసిన కాలం అంతా కూడా ఎంతో భవిష్యత్తు ఉందని తెలియక యవ్వనస్తులు వారి జీవితాల్ని అర్ధాంతరంగా ముగిస్తున్నారయ్యా. అట్టి బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోనమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొని మా కుటుంబాన్ని కూడా మీ రెక్కల మాటున భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.